Hello everyone, welcome to my channel AA talks 2426. ఈరోజు మనం స్ట్రీట్ స్టైల్లో బండి మీద చేసే చల్ల పునుగులు ఏ టేస్ట్ అయితే ఉంటుందో మనం చేసే రెసిపీ కూడా అదే టేస్ట్ అయితే ఉంటుందండి. ఈజీగా సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి నేను చూపించిన విధంగా ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. అదే కప్పుతో పెరుగు తీసుకోవాలండి. బాగా పుల్లటి పెరుగు తీసుకుంటే బజ్జీలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర అంత పులవలేని పెరుగు ఉంటే దాంట్లోకి ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి. అదే విధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేను టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని విస్కర్తో లేదా చేతితో బాగా మెత్తగా ఉండలేకుండా, అంత గట్టిగా కాకుండా అంత మెత్తగా కాకుండా మీడియం టెక్స్చర్ వచ్చేలాగా, అంటే చేతిలో నుంచి కొంచెం ఈజీగా జారే ఆ టెక్స్చర్ అలా ఉండేలాగా కలుపుకోవాలి బాగా. మధ్య మధ్యలో మజ్జిగ లేదా కొంచెం వాటర్తో కొంచెం లూజ్ టెక్స్చర్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలండి నేను చూపించిన విధంగా. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకున్నానండి. టేస్ట్ చూసి సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పుల్లటి మజ్జిగకు అయితే 1 అవర్ నానబెడితే సరిపోతుందండి. లేదా మీ దగ్గర మంచి పెరుగుతో అయితే ఒక 3 అవర్స్ అన్నా మనం నానబెట్టుకుంటే బజ్జీలు అనేవి చాలా స్మూత్గా ఫ్లఫీగా బాగా పొంగుతాయి అన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టి 3 అవర్స్ తర్వాత చూస్తే చాలా సాఫ్ట్ అయిపోతుందండి పిండి అనేది. ఇప్పుడు కడాయి పెట్టుకుని దానిలోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. అంటే బజ్జీలు మునిగేలాగా వేసుకోవాలన్నమాట ఆయిల్ అనేది. దానిలో చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. ఈ చల్ల పునుగుల్ని పల్లి చట్నీ లేదా టమాటా చట్నీ విత్ ఆనియన్తో తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.